వాళ్ళున్న పది సంవత్సరాలలో మహబూబ్నగర్లో అభివృద్ధి చెందిందని చెప్పేసి శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తున్నారని చెప్పి కొంతమంది అన్నారు. కొంతమంది విలేకరులే నన్ను అడిగినారు, ఆయన అంటున్నాడు అని చెప్పేసి. నేను అన్నాను, అవును నిజమే, ఆయన ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందింది. అభివృద్ధి ఏం చెందింది? ఆయన ఉన్నప్పుడు భూ కబ్జాలు జరిగినాయి, భూదందాలు జరిగినాయి. ఆఖరికి నేను చిన్నప్పుడు ఒక సినిమా చూసిన, అసెంబ్లీ రౌడీ సినిమా, దాంట్లో ఒక విలన్ ఉంటాడు భాష. ఆయన ఊర్లో ఎవరైనా షాప్ ఓపెన్ చేయాలంటే ఆయన ఫోటో ఉండాలి. ఎవరైనా షాపు ఆయన కాకుండా వేరొరు వచ్చి ఎవరైనా ఓపెన్ చేసిందంటే ఆ షాపు సాయంత్రంకి కాలబెట్టి పారేసేది. ఒకవేళ ఫోటో లేకుంటే కాలబెట్టేది, ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి ఓపెన్ చేస్తే కూడా ఆ షాప్ ఉండకపోయేది. ఎవరైనా ఓపెన్ చేసేటోళ్ళు కూడా బయట వాళ్ళు వస్తే కూడా వాళ్ళని కూడా హింసించేది. నిజమే, ఇదంతా జరిగింది ఇక్కడ. కానీ ఈ రెండేళ్లలో ఈ రెండేళ్లలో ఎక్కడన్నా ఎవరన్నా భూ భూ కబ్జాలు జరిగినాయా? ఎవరన్నా భూములు లాక్కున్నారా? ప్రశాంతత వాతావరణం ఎప్పుడైతే పూరి వీరన్న గారు ఉన్నారో ఎమ్మెల్యేగా, ఎప్పుడైతే మల్లికార్జున్ గారు ఎంపీగా ఉన్నారో, ఎట్లయితే ప్రశాంతంగా ఎలక్షన్స్ అప్పుడే ఎలక్షన్స్ కొట్లాడి దాని తర్వాత ప్రజలను అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్నారో, వాళ్ళు ఎట్లయితే చేస్తారో ఆదర్శంగా ఈ రోజు కూడా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ తర్వాత అందరినీ కలుపుకొని మహబూబ్ నగర్ కాన్స్టిట్యున్సీ బాగుండాలని చెప్పేసి ఒక ఎడ్యుకేషనల్ హబ్గా తీర్చిదిద్దాలని చెప్పి ఒక సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. మీరు చూస్తే ట్రిపుల్ IT Basara తర్వాత ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాసర శంకుస్థాపన చేసి అక్కడ బాసరలో ట్రిపుల్ IT వచ్చింది. దాని తర్వాత రెండో ట్రిపుల్ IT Mahabubnagar జిల్లాకి రావడం కేవలం యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి కృషి అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఆ రోజు నేను కూడా ఉన్నాను. సీఎం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని అందరిని పిలిచి వన్ టు వన్ ఒక్కొక్క ఎమ్మెల్యేతో సమస్యల గురించి మాట్లాడేటప్పుడు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఒక గంట సేపు ఆయనతో కూర్చొని మాట్లాడి, ఆయన తర్వాత నాదుండే బయటికి నవ్వుకుంటూ వచ్చినాడు. దాని తర్వాత నాకు సీఎం గారితో వన్ టు వన్ మీటింగ్ జరిగింది. బయటికి వచ్చిన తర్వాత నేను ఏమన్నా నువ్వు ఏం మాట్లాడినావు లోపల అని అన్నాడు. ఏం లేదు, మహబూబ్నగర్లో మన పిల్లల గురించి ట్రిపుల్ IT అడిగినాను, రెండు నిమిషాలనే సీఎం రేవంత్ రెడ్డి గారు వేరే దగ్గరికి ఎక్కడికో పోయేది, మేము ఇక్కడ శాంక్షన్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు నేను అడిగినాను, Jadcherla అభివృద్ధి కూడా చెందలేదు, మనకి ఎక్కడ జాగుంది, ఎందుకంటే మినిమం నలభై నలభై ఎకరాలు ఉండాలి భూమి అని అంటే, అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు జైలు కోసం భూమి ఇచ్చినారు. ఆ భూమిని మనం ట్రిపుల్ ఐటీకి పెడితే అది సెంటర్ పాయింట్ ఉంటుంది, అటు భూత్పూర్, అటు Jadcherla, అటు మహబూబ్ నగర్ మూడు అభివృద్ధి చెందుతుందని చెప్పేసి దాని గురించి ఆ జైలుకి కేటాయించిన భూమి క్యాన్సిల్ చేయించి ట్రిపుల్ ఐటీకి శాంక్షన్ చేయించడం జరిగింది. అంటే నేను చెప్పడం ఏంటంటే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కేవలం మహబూబ్నగర్ ఒకటే కాదు, అటు చుట్టుపక్కల ఉన్న కాన్స్టిట్యున్సీ కోసం కూడా అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తున్నటువంటి నాయకుడు. నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నాం, దాంట్లో మీరు చూస్తే అందరికన్నా తక్కువ ధరైన కార్లు తిరుగుతున్న ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే ఎవరంటే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. ఈరోజు ఆయన ఏదేదో మాట్లాడుతున్నారు పాత ఆయన, మీరు కమిషన్లు తీసుకుంటారు తీసుకోండి, కమిషన్లతోని ఆయన తీసుకోవాలంటే ఆయన కస్టమ్స్ ఆఫీసర్గా ఉన్నప్పుడు కస్టమ్స్ జాబ్ వదిలిపెట్టి రాకపోయేది, అదే జాబ్ చేసుకుంటూ ఉండేది. తెలంగాణ కోసము ఆయన జాబ్ వదిలేసి తెలంగాణ కోసం ఆయన, నేను అడిగినాను అప్పుడే, మీకు పెంచి పిల్లలు కూడా చిన్నగా ఉన్నారు కదా, నువ్వు జాబ్ ఇసిపెట్టి వస్తే మీ భార్య నేనేం అనలేదా అన్న. అంటే నేను వచ్చింది తెలంగాణ కోసము, తెలంగాణ గురించి నేను రిజైన్ చేశాను, నేను ఉద్యమంలో కూడా పాల్గొన్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజమే, ఆయన అప్పుడు ఆయన ఉద్యమంలో ఉన్నాడు, ఒక వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్. ఈరోజు కొట్లాట మాకు ఆ అవినీతి పరులైన బీఆర్ఎస్ నాయకులతో. మీరు ఇటు పక్క చూస్తే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు a non corrupt politician, a well educated politician, ఒక నిజాయితీగా పనిచేసే పొలిటీషియన్. అవతల పక్క చూస్తే ఎవరి మీద కేసులు పెడదామా, ఎవరి భూములు గుంజుకుందామా, ఎవరిని ఎట్లా సతాయించుదామా, మహబూబ్ నగర్ని ఎట్లా దోచుకుందామా అని ఒక పక్క ఆయన. ఇంకొక పక్కన మా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారేమో మన పిల్లల భవిష్యత్తు బాగా చదువుకోవాలి, వారు మంచి ఉద్యోగాలు రావాలి అని సంకల్పంతో ఈరోజు ఆయన పని చేస్తున్నారు. ఒక సింపుల్ ఎమ్మెల్యేగా, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ఎమ్మెల్యేగా మీకు కానీ మాకు కానీ అందరికీ అదృష్టంగా ఆయన ఒక ఎమ్మెల్యేగా మీరు అందరూ గెలిపించుకున్న ఎమ్మెల్యేగా ఈరోజు పని చేస్తున్నారు. రెండు వేల కోట్లతోని అభివృద్ధి పనులు శంకుస్థాపన చేసినాం. ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక ధైర్యంగా మాట్లాడి నిధులు తీసుకురాగలే ఎమ్మెల్యే ఎవరు, ఏకైక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు. ఇదే కాకుండా మొన్న చూస్తే ఆరు వందల మూడు కోట్లతోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం నిధులు తీసుకురావడం జరిగింది. ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, లా కాలేజ్ వచ్చింది. సో మేము నేను ఒకటే కోరుకుంటున్నాను, నేను యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు అందరూ అంటున్నారు యాభై మందిని గెలిపియండి అని చెప్పేసి. నేను ఒకటే రిక్వెస్ట్ చేశాను, యాభై కాదు యాభై తొమ్మిది మంది డివిజన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు, దయచేసి అందరినీ గెలిపియండి. మీరు చూస్తే లాస్ట్ టైం ఉన్న మున్సిపల్ ఎలక్షన్స్ అప్పుడు నేను కూడా అప్పుడు రావడం జరిగింది. వాతావరణం ఇట్లా లేకుండే పాపం ఎవరన్నా బయటికి వచ్చి తిరగాలంటే కూడా ఆ మాజీ మంత్రి కేసులు పెట్టిస్తాడా లేకుంటే ఎవరితోనో కొట్టిస్తారా అని భయపడి ప్రజలు కూడా ఆ రోజు బయటికి రాలేదు. ఈరోజు చూస్తే ఆల్ పార్టీస్, ఏ పార్టీలైనా కానీ స్వేచ్ఛగా తిరుగుతున్నారంటే కేవలం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే వల్ల, మన ప్రజాపాలన, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇంకోటి కూడా ఆయన అన్నాడు, గుడికొచ్చంట యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పాలంట వచ్చేసరికి ఏ పార్టీ నుంచి నిలబడతారని చెప్పేసి. నేను ఒకటే అడుగుతున్నాను, నువ్వు ఆ జడ్చర్ల మాజీ ఉన్నాడు కదా మీ జిల్లా ప్రెసిడెంట్, బీఆర్ఎస్ జిల్లా ప్రెసిడెంట్, మీరిద్దరు గుడికి రండి, నేను కూడా ఎన్నమ్మనని గుడికి తీసుకొస్తాను. మీరిద్దరు దేవుని గుడిలో నిలబడి బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకుంటుందా లేదా అనేది మీరు ఇద్దరు చెప్పండి, అప్పుడు నేను చెప్తా ఎన్నమన్న ఏ పార్టీ నుంచి నిలబడతాడని చెప్పేసి. మీ ముందు మీరు కడుక్కోవాల్సింది కడుక్కోండి. మీరు, నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈరోజు మీడియా మిత్రులు కూడా ఉన్నారు, వాళ్ళ కేసీఆర్ కూతురు కవితనే చెప్తుంది ఫోన్ ట్యాపింగ్ అయింది, ఫోన్ రికార్డింగ్ అయిందని.
హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ రికార్డింగ్ అయింది వాళ్ళ హయాంలో. నేను ఈరోజు జడ్చర్ల కానీ మహబూబ్నగర్ ప్రజలని, మహిళలని ప్రత్యేకంగా అడుగుతున్నాను, నా ఇంట్లో నా భార్య ఫోను, మా అమ్మ ఫోన్లు కూడా రికార్డ్ చేస్తారు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పోలీసు వాళ్ళు నన్ను విచారణ కోసం మా అమ్మకి, మా అన్నకు, మా నా భార్యకు కూడా ఫోన్ చేసినారు, మీ ఫోన్ రికార్డింగ్ అయినది, మీరు వచ్చి మీరు స్టేట్మెంట్ తీయాలని చెప్పి. నిజంగా అది చాలా బాధపడ్డాను. ఈరోజు మహిళలను అందరిని అడుగుతున్నాను నేను, మీరు మీ కొడుకుతో మాట్లాడేటప్పుడు ఎవరిని వింటే మీకు నచ్చుతుందా? ప్రతి మహిళను అడుగుతున్నాను, మీ భార్యతోని మీరు మాట్లాడుకుంటే ఎవరైనా మీరు మాట్లాడేది వింటే మీకు నచ్చుతుందా? ఇలాంటి పాలన చేసిన బీఆర్ఎస్ నాయకులు వాళ్ళు మా ఫోన్లతో మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ప్రజలకు పోదాము, అభివృద్ధి ఏం చేసినా మీరేం చేసినారో మేమేం చేసినారో చెప్పుకుందాము, ఓట్లు వేసుకుందాం. కానీ ఆఖరికి భార్యాభర్తలు మాట్లాడిన ఫోన్లు కూడా మీరు ట్యాపింగ్ చేసిందంటే మీరు ఎంత నీచ రాజకీయాలు చేసిండ్రు. అందుకే ప్రజలు బుద్ధి చెప్పి మహబూబ్నగర్ జిల్లాలో మేము పద్నాలుగు పన్నెండు గెలిచాం. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మన ఉమ్మడి మన జిల్లా మహబూబ్నగర్ జిల్లా నుండే ఆయన సీఎం అయినారు. ఈరోజు మనకి ఇన్ని నిధులు వస్తున్నాయి, ఒక ఎడ్యుకేషన్ హబ్గా మనకి ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా వస్తున్నాయి. కాబట్టి నేను ఇక్కడున్న మాజీ మంత్రివర్యుల్ని, Jadcherla ఉన్న మాజీ మంత్రివర్యుల్ని అడుగుతున్నాను, మీరు నమ్ముకున్న దేవుడి గుడికి ఏ గుడికంటే చెప్పండి, ఆ గుడికి మేము వస్తాము. ఆ దేవుని మీద పాదాలపైన మీరు చేతులు పెట్టి చెప్పండి, ప్రతి ఒక్కరిది మా ఫోన్ ట్యాపింగ్ చేయించినారా చేయించలేదా అని చెప్పేసి. ఇంత నీచ రాజకీయాల వరకు మీకు రాజకీయాలు ఎందుకని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు మేము కబ్జాల కోసము, భూదందాల కోసం రాలేదే. మేము మహబూబ్నగర్ జిల్లా బాగుండాలి, మా కాన్స్టిట్యూన్సీ బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి మేము పని చేస్తుంటే మీరు ఇంకా ఈరోజు నేను ఒక నేను కాన్స్టిట్యూన్సీ నేను వార్డు సిక్స్త్ సెవెంత్ పోయినాను. అక్కడ సెవెంత్ వార్డు క్యాండిడేట్ అనే డివిజన్ క్యాండిడేట్ మా కాంగ్రెస్ అభ్యర్థి చెప్తున్నాడు, లాస్ట్ టైం ఆయన నిలబడ్డప్పుడు ఆ మాజీ మంత్రివర్యులు వాళ్ళ వార్డులో నిలబడ్డారని చెప్పేసి ఆయన ప్రచార రథము, ఆయన బండి కూడా ధ్వంసం చేస్తారని చెప్పేసి. ఇదేనా రాజకీయం? అడగండి ప్రజలను, అడగండి, ఓటు వేయండి, రిక్వెస్ట్ చేసుకోండి, అడుక్కోండి, చేతులు పట్టుకోండి. కానీ భయపడిచి ఓట్లు వేయించుకోవాలంటే జీవితంలో ఇంకా నువ్వు ఎమ్మెల్యే కాలేవు. అసలు నీ పైన అసలు కేసీఆర్కే నమ్మకం లేదు, నువ్వు నెక్స్ట్ టైం నువ్వు గెలుస్తావా అని చెప్పి మహబూబ్ నగర్ మరోసారి కూడా ప్రజలు మళ్ళీ మా యనమన్నని గెలిపిస్తారు, మళ్ళీ ఇక్కడ ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ తీసుకొస్తాడు. మహబూబ్నగర్ జిల్లాని లో మహబూబ్నగర్ కాన్స్టిట్యున్సీని నంబర్ వన్ స్థానంలో ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నాకు ఆ నమ్మకం ఉంది. అందుకే యాభై తొమ్మిదికి యాభై తొమ్మిది డివిజన్లు గెలిపేయండి అని చెప్పి నేను మహబూబ్నగర్ ప్రజలను అందరినీ కోరుకుంటున్నాను.